హలో అందరికీ, ఈ ఛానల్లో అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసము, ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అయితే సింపుల్గా టేస్టీగా చేసుకునేటువంటి రెసిపీస్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. రెసిపీలు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. ఈరోజు మార్నింగే నేను detoxdrink అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. నైట్ పడుకునేటప్పుడే రాగి చెంబు నిండా అయితే నీళ్లు పట్టేసి పడుకున్నాను. మార్నింగ్ అయితే దానిలోంచి కొంచెం వాటర్ తాగాను. ఇంకా మిగతా వాటర్లో అయితే detoxdrink కోసం ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. దీనిలో అయితే మింట్ లీవ్స్ కొన్ని యాడ్ చేసుకున్నాను, లెమన్ స్లైసెస్ కూడా కొన్ని యాడ్ చేస్తున్నాను. దీంతోపాటు కొన్ని చియా సీడ్స్ కూడా యాడ్ చేస్తున్నాను. వీటన్నిటిని యాడ్ చేసి ఒక వన్ అవరు లేదంటే టూ అవర్స్ అయినా పక్కన అలాగే పెట్టేసుకోండి. దాని తర్వాతనే మీరైతే దాన్ని తాగేయవచ్చు. రాగి చెంబులో నిల్వ ఉంచినటువంటి వాటర్ తాగితే హెల్త్కి మంచిది అని చెప్పారు. మీకు ఇవన్నీ యాడ్ చేసుకోవడం ఇష్టం లేకపోతే మీరు ఓన్లీ వాటర్ అయినా కూడా తాగేయవచ్చు. ఈ డీటాక్స్ డ్రింక్స్ అనేటివి అయితే మీ టమ్మీ ఎప్పుడైతే ఎంటీగా ఉంటుందో ఆ టైంలో తాగితే అవి చాలా మంచిగా వర్క్ చేస్తాయి. నేనైతే మార్నింగ్ లేవగానే వన్ గ్లాసు వామ్ వాటర్ తాగేశాను. దాని తర్వాత వాకింగ్కి వెళ్ళేసి వస్తాను. వాకింగ్కి వెళ్ళే ముందే వీటిని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసి వెళ్తే వచ్చే లోపల అయితే ఒక వన్ అవర్ అయినా పడుతుంది కాబట్టి ఆ టైంలో అవైతే సోక్ అవుతూ ఉంటాయి. వచ్చిన తర్వాత అయితే ఒక కప్పు తాగేయవచ్చు అని చెప్పి ఫస్ట్ అయితే ప్రిపేర్ చేసుకొని వాకింగ్కి అయితే వెళ్ళిపోయాను. వాకింగ్ చేయడం కూడా అయిపోయింది. ఇంకా బయట చెట్లకి కొన్ని వాటర్ కూడా పట్టాను. ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి పాపం చెట్ల ఆకులన్నీ ఎండిపోతూ ఉన్నాయి. కింద రూట్స్కి అయితే మేము స్ప్రింక్లర్ ద్వారా వాటర్ వేస్తాం కానీ పైన ఆకులకు వేయం కాబట్టి అవి అయితే ఎండిపోతున్నట్టుగా అయిపోతున్నాయని వాటికి కూడా వాటర్ పట్టేసి వచ్చాను. ఇడ్లీ పిండి ప్రిపేర్ చేయడం కోసం అయితే మిక్సీ కూడా వేయాల్సి ఉండింది. అందుకని అయితే ఇప్పుడు ఫస్ట్ మిక్సీ వేసేసుకుంటున్నాను. ఈ మధ్య అయితే పిండి ఎక్కువగా వేసి పెట్టడం లేదు, టూ డేస్కి ఒకసారి వేసేసుకుంటున్నాను. ఈ పిండి అయితే మాకు టూ డేస్కి వస్తుంది. ఇంతకు ముందు అయితే ఇట్లాగా టూ మిక్సీ జార్స్ వేసేదాన్ని అనమాట, టూ టైమ్స్. ఇప్పుడైతే ఒకటే వేస్తున్నాను. ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల అయితే కొంచెం పుల్లగా పిండి అయిపోతుంది, ఎవరు తినడం లేదు. అందుకని అయితే రెండు రోజులకు ఒకసారి వేసుకుందాము అని అయితే కొంచెం కొంచెమే వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఈ డీటాక్స్ డ్రింక్ని అయితే కొంచెము కప్లో యాడ్ చేసుకున్నాను. తాగితే మాత్రము ఫ్లేవర్స్ అనేటివి చాలా ఎక్కువగా తెలుస్తూ ఉన్నాయి. అందులోనూ నేను పైన ఉన్నటువంటి స్కిన్తో కూడా లెమన్ యాడ్ చేస్తున్నాను కదా, దానివల్ల అయితే ఫ్లేవర్ మాత్రం చాలా ఎక్కువగా తెలుస్తుంది. అందుకని అయితే దీనిలో కొంచెం హనీ అన్నా కలుపుదాము అని అయితే కొంచెం హనీ కూడా కలుపుకున్నాను. కలుపుకొని అయితే ఒక కప్పు తాగేశాను. ఇంతకుముందంతా నేను ఒక స్పూను లెమన్ జ్యూస్ యాడ్ చేసుకొని తాగున్నాను అంతేగాని ఎప్పుడు పైన స్కిన్తో కూడా యాడ్ చేయలేదన్నమాట. స్కిన్ యాడ్ చేయడం వల్ల అయితే మాత్రము కొంచెం నాకు డిఫరెంట్గా ఫ్లేవర్ వచ్చింది, తాగాలనిపించలేదు. హనీ యాడ్ చేసిన తర్వాత అయితే మంచిగానే తాగేశాను. ఆల్రెడీ ఎస్టర్డే కడిగినటువంటి గిన్నెలన్నీ ఉన్నాయి, వాటన్నిటిని అయితే నీట్గా సర్దేసుకుంటూ ఉన్నాను. ఇంకా సింక్లో అయితే కూడా ఇంకా కొన్ని గిన్నెలు ఉన్నాయి, వాటిని కూడా అయితే కడిగేయాలి. ఈరోజైతే వాళ్ళిద్దరు బ్రేక్ఫాస్ట్ కోసము ఇడ్లీ పెడతాను తినేయండి అని చెప్పాను. చట్నీ ఉంది, ఇంకా బెల్ పెప్పర్ పచ్చడి కూడా ఉంది, అందుకని అయితే ఇడ్లీ పెట్టేస్తూ ఉన్నాను. ఇడ్లీ అయితే ఒక సైడ్ కుక్ అవుతూ ఉన్నాయి కదా, టైం ఎందుకు వేస్ట్ చేయడము అని అయితే వచ్చిన గిన్నెలు కూడా నీట్గా కడిగేసుకుంటూ ఉన్నాను.
ఈ పనులన్నీ చేసిన తర్వాతే ఫ్రెష్ అప్ అవుదాము అని చెప్పి అయితే ఫస్ట్ ఈ పనులన్నీ ఫినిష్ చేసుకుంటూ ఉన్నాను.
మీతో అయితే ఒక విషయం షేర్ చేయాలి అనుకుంటూ ఉన్నాను. మా కమ్యూనిటీలో ఉండేది మాత్రము ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇండియన్సే ఉంటారనమాట.
మనం ఇండియన్స్ ఎక్కువగా ఉన్నాము అనుకోండి, వాళ్ళందరూ కిడ్స్ అంతా వెళ్ళి బయట ఆడుకుంటూ ఉంటారు కదా, మన ఇండియాలో ఆడుకున్న టైప్లో. ఇక్కడ కూడా అయితే ఎప్పుడు కిడ్స్ వాళ్ళంతట వాళ్ళే వెళ్ళేసి ఒక ప్లే గ్రౌండ్ లాగా ఉంటుంది, లేదంటే వాళ్ళ స్ట్రీట్ ఎండింగ్లో కొంచెం స్పేస్ ఎక్కువగా ఉంటుంది అనమాట. ఆ స్పేస్లో ఆడుకుంటారు, లేదంటే సైక్లింగ్ కూడా చేసుకుంటూ ఉంటారు. మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి అయితే మాత్రము ఇంకా రెండు మూడు స్ట్రీట్ల అవతలకి వెళ్ళి ఆ ప్లేస్లో ఆడుకుంటుంది, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ అక్కడే ఆడుకుంటారని. ఈ అమ్మాయి ఎవ్రీడే అలా ఒకటే సైక్లింగ్ చేసుకుంటూ వెళ్ళిపోయి అక్కడ ఆడుకొని మళ్ళీ నైట్ అయితే రిటర్న్ ఆ అమ్మాయి ఒకటే వచ్చేస్తూ ఉండేది. మా కమ్యూనిటీ అయితే మాత్రం ఇప్పుడు కొంచెము ఎక్స్టెండ్ చేస్తూ ఉన్నారు. అక్కడైతే న్యూ హౌస్లు కడుతూ ఉన్నారు కాబట్టి మెక్సికన్స్ వాళ్ళంతా ఎక్కువగా వస్తారనమాట, వర్కర్స్. వీళ్ళు వెళ్ళడము అక్కడ ఆడడము ఎవ్రీడే చూసినట్టున్నారు వాళ్ళు. ఒకరోజు వాళ్ళు ఏం చేశారంటే, ఈ అమ్మాయి వాకింగ్ ట్రాక్ మీద సైకిల్ పెట్టుకొని వెయిట్ చేస్తూ ఉంది వాళ్ళ ఫ్రెండ్ కోసము. వాళ్ళైతే పెద్ద కార్ తీసుకుని వచ్చి వాళ్ళ పక్కన ఆపేసి ఎక్కువ అని చెప్పి డోర్ ఓపెన్ చేశారంట. అమ్మాయి ఆల్రెడీ వాళ్ళ ఫ్రెండ్ కోసం వెయిట్ చేస్తూ వాళ్ళ ఇంటి ముందే ఉంది కాబట్టి ఇంకా సైకిల్ అక్కడే పారేసి పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్ళిపోయి డోర్ అయితే లాక్ చేసుకుంది. కమ్యూనిటీలో ఉండేది మన వాళ్ళే అయినా ఇప్పుడు వర్కర్స్ ఎక్కువగా వస్తుంటారు కాబట్టి కొంచెం అయితే జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. ఇండియాలో అయితే పిల్లల్ని ఒంటరిగా ఆడుకోండి అని చెప్పైనా వదలగలుగుతాము, ఇక్కడైతే మాత్రం అస్సలు వదలలేమన్నమాట. వాళ్ళ వెనకాలే తిరుగుతూ ఉండాలి, లేదంటే ఈ నాలుగు గోడల మధ్యనే వాళ్ళని పెంచాలి. స్కూలు మా ఇంటికి అయితే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుంది వాక్ చేసుకుంటే, అంతకన్నా ఎక్కువ టైం కూడా ఉండదు. కానీ ఈ ఫిఫ్టీన్ మినిట్స్ కూడా వాళ్ళని అయితే అసలు ఒంటరిగా పంపించలేము, వాటిని కూడా మనమే డ్రాప్ చేసుకొని పికప్ చేసుకుంటూ ఉండాలి. పిల్లలు కనుక ఒంటరిగా వెళ్ళడము ఒక టూ డేస్ ఎవరైనా గమనించారు అనుకోండి, థర్డ్ డే నుంచే వాళ్ళ మీద అటాక్ చేయడం అయితే స్టార్ట్ చేసేస్తారు. ఇక్కడైతే మాత్రము చాలా జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది ఈ మధ్య అయితే. పిండినైతే కూడా బౌల్లో తీసి పెట్టేశాను. ఇప్పుడైతే మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి అలాగే నేను పిండి ప్రిపేర్ చేసేసాను కాబట్టి నైట్ అయితే నైన్ ఓ క్లాక్ కల్లా పిండి బాగా పులిచిపోతుంది. తర్వాత తీసైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. నేను ఈవినింగ్ యాడ్ చేస్తున్నాను అనుకోండి పిండి, అది మార్నింగ్ నేను లేచేటప్పటికే ఎక్కువగా పులిచిపోయి కింద దాకా పడిపోతూ ఉంది. అందుకని ఇప్పుడైతే మార్నింగే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. నేను నైట్ పడుకునేటప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు అని చెప్పి. కిచెన్లో పని అంతా అయితే అయిపోయింది. ఇప్పుడైతే నేను ప్రశాంతంగా వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి రావచ్చు. ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత అయితే పూజ కూడా చేసేసాను. ఈరోజు అయితే నేను స్పెషల్గా బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ కోసం అయితేనేమో బొరుగులతో ఉప్మా ప్రిపేర్ చేద్దాము అనుకుంటున్నాను. నిన్న ఈవినింగ్ బొరుగులు ఉప్మా ప్రిపేర్ చేస్తాను తింటారా అని అడిగితే వాళ్ళిద్దరూ ఎవరు తిన్నన్నారు. సరే ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ కోసం నేను ప్రశాంతంగా చేసుకోవచ్చు అని చెప్పి అయితే ఫస్ట్ వాళ్ళకి అన్నీ చేసేసి పనులంతా కూడా అయిపోయిన తర్వాతనే ఇప్పుడు నా బ్రేక్ఫాస్ట్ కోసం వచ్చాను. బొరుగులు ఉప్మా కోసం అయితేనేమో క్యారెట్, బీన్స్, బెల్ పెప్పరు, పొటాటోస్ని, గార్లిక్ని, ఆనియన్స్ని వీటన్నిటిని అయితే నీట్గా కట్ చేసి ఒక బౌల్లో అయితే యాడ్ చేసుకున్నాను. మీకు నచ్చితే దీనిలో కొంచెము గ్రీన్ పీస్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇంక వేరే వెజిటేబుల్స్ ఏదైనా కూడా యాడ్ చేసుకోవచ్చు.
నేనైతే ఇక్కడ మాత్రము ఈ ఫోర్ వెజిటేబుల్స్నే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకోండి. దానిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు
అయితే క్యాషూ నట్స్ కూడా యాడ్ చేసుకోండి. మీకు నచ్చితే దీనిలో పీనట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పౌడర్లో యాడ్ చేస్తున్నాను, అయితే ఇక్కడ పీనట్స్ ఏమీ యాడ్ చేయలేదు. అవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలో అయితే కట్ చేసి పెట్టినటువంటి వెజిటేబుల్స్ అన్నిటినీ అయితే యాడ్ చేసేయండి. అన్ని వెజిటేబుల్స్ యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని అయితే కుక్ చేసుకోండి. ఈ వెజిటేబుల్స్ అనేటివి ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి.
ఏ ఉప్మా ప్రిపేర్ చేసేటప్పుడైనా సరే నాకు టమోటా యాడ్ చేయడం అసలు ఇష్టం ఉండదు. అందుకే ఫస్ట్ అయితే కట్ చేయడం కూడా మర్చిపోయాను. ఇప్పుడైతే కట్ చేసి మళ్ళీ అయితే యాడ్ చేస్తున్నాను. బొరుగులు ఉప్మాకి, అటుకులు ఉప్మాకి అయితే మాత్రము టమోటో యాడ్ చేస్తేనే కొంచెం మంచిగా ఉంటుంది టేస్ట్, లేకపోతే అంత బాగుండదు. టమాటో కూడా యాడ్ చేసిన తర్వాత దీంట్లో అయితే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి, పసుపు అయితే కూడా కొంచెం యాడ్ చేసుకోండి. ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని
దీనిలో కొంచెం అయితే చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ గ్రీన్ చిల్లీ యాడ్ చేయలేదు, రెడ్ చిల్లీ కూడా యాడ్ చేయలేదు కాబట్టి నేనైతే చిల్లీ పౌడర్ యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే గ్రీన్ చిల్లీ కానీ రెడ్ చిల్లీ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. మీరు ఎంత స్పైసీ తినగలుగుతారో దానికి బట్టి అయితే మీరు కారం కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని అయితే ఈ వెజిటేబుల్స్ని ఇంకొంచెం సేపు బాగా కుక్ చేసుకోండి. టమాటో కూడా బాగా కుక్ అయిపోయింది అనుకోండి, గ్రేవీ లాగా వస్తుంది. దానివల్ల అయితే ఉప్మా అనేది డ్రైగా కాకుండా కొంచెము వెట్గా ఉన్నట్టుగా ఉంటుంది అనమాట. తినేటప్పుడు చాలా మంచిగా ఉంటుంది. ఎప్పుడైనా సరే ఉప్మా కోసం ప్రిపేర్ చేస్తున్నాను అనుకోండి, ఒకరోజు బొరుగులు ఉప్మా చేస్తే అదే మిక్స్తో రేపైతే మాత్రము అటుకులు ఉప్మా కూడా ప్రిపేర్ చేసుకుంటాను. ఇప్పుడు నేను కట్ చేసినటువంటి వెజిటేబుల్స్ చేసినటువంటి గ్రేవీ అయితే కొంచెం ఎక్కువగానే వచ్చేసింది కాబట్టి కొంచెం అయితే తీసి పక్కన పెట్టేసుకుంటాను. ఇప్పుడు ఆల్రెడీ ప్రాసెస్ అంతా చేస్తున్నాం కాబట్టి రేపైతే మాత్రము అటుకులు ఉప్మా చేసుకోవడము చాలా ఈజీ అయిపోతుంది. ఒక టెన్ మినిట్స్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు వెజిటేబుల్స్ కట్ చేసి ఇవన్నీ చేయడానికైతే ఒక థర్టీ మినిట్స్ అయినా పడుతుంది. దీంట్లో అయితే నేను కొన్ని పన్నీర్ పీసెస్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. పన్నీర్ యాడ్ చేయడం వల్ల అయితే ఇంకా మంచి టేస్ట్ ఉన్నట్టుంటుంది. చాలామంది అయితే మాత్రము మిరపకాయ బజ్జీలు అంటే నంచుకొని తింటారు కదా, దానికన్నా ఈ పన్నీర్ యాడ్ చేసుకొని తినండి, ఇంకా మంచిగా ఉంటుంది. మీరు కావాలంటే షాలో ఫ్రై లాగా చేసుకుని అయినా పన్నీర్ యాడ్ చేయొచ్చు. నాకు సాఫ్ట్గా ఉండాలి అని చెప్పి అయితే నేను ఈ గ్రేవీలోనే పన్నీర్ కూడా యాడ్ చేసి ఇంకొంచెం సేపు అయితే కుక్ చేసుకుంటాను.
బొరుగులను తీసుకొని ఒక స్ట్రైనర్లో యాడ్ చేశాను. దానిలో అయితే కొన్ని వాటర్ యాడ్ చేసి వాష్ చేసి పెట్టేసుకున్నాను. మీరైతే ఈ బొరుగుల్ని ఫస్టే ఏమీ కడగాల్సిన అవసరం లేదు.
గ్రేవీ అంతా రెడీ అయిపోయింది. పన్నీర్ యాడ్ చేసిన తర్వాత అయితే ఒక టూ మినిట్స్ నేను మూత పెడతాను అనమాట. ఆ టైంలో అయితేనే నేను బొరుగుల్ని కూడా వాష్ చేసుకుంటాను. వాష్ చేసి వెంటనే అయితేనేమో దీనిలో యాడ్ చేస్తాను. మీరు ఎక్కువసేపు కనుక కడిగేసి పక్కన పెట్టుకుంటే ఆ బొరుగులు అనేటివి చాలా డ్రైగా అయిపోయినట్టు అవుతాయి, ఎండిపోయినట్టుగా. టేస్ట్ అయితే అంత బాగుండదు. అందుకని కడిగిన వెంటనే కర్రీలో అయితే యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి.
ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో అయితే నేను తాలింపుల్లో యాడ్ చేస్తాను కదా పప్పుల పొడి, అదైతే ఒక త్రీ స్పూన్స్ యాడ్ చేసుకుంటాను. మీకు పప్పుల పొడి లేదు అంటే కొన్ని పీనట్స్, పుట్నాల పప్పు, కొంచెం ఎండు కొబ్బరి, కొన్ని అయితే గార్లిక్ పీసెస్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. పౌడర్ని అయితే ఈ బొరుగులు ఉప్మాలో యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని తర్వాత మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక టూ మినిట్స్ అలాగే వదిలేయండి. స్టీమ్ లాగా వస్తుంది కదా, ఆ స్టీమ్ వల్ల అయితే బొరుగులు ఉప్మా అనేది డ్రై అవ్వకుండా కొంచెం వెట్గా ఉన్నట్టుంటుంది, చాలా మంచిగా ఉంటుంది టేస్ట్. మీరు మూత తీసి పెట్టేసి మాత్రం ఎక్కువసేపు బయట పెట్టద్దు, అప్పుడైతే తినడానికి కూడా బాగుండదు. ఈ ఉప్మా అయితే మాత్రము వేడివేడిగానే తినాలి. నేను పన్నీర్ అయితే కూడా చిన్న చిన్న క్యూబ్స్ లాగానే కట్ చేసుకున్నాను. ప్రతి స్పూన్కి అయితే ఒక్కొక్క పన్నీర్ ముక్క రావాలి అని చెప్పి అయితే చిన్న పీసుల్లాగా కట్ చేశాను.
బొరుగులు ఉప్మా అయితే కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను దీన్ని సర్వింగ్ బౌల్లో తీసుకుని అయితే తినేస్తూ ఉన్నాను. వెజిటేబుల్ గ్రేవీ ఎంత ఉందో బొరుగులు కూడా అంత ఈక్వల్ క్వాంటిటీలో యాడ్ చేసుకుంటేనే మీకు టేస్ట్ బాగుంటుంది. ఎక్కువగా బొరుగులు యాడ్ చేసుకొని వెజిటేబుల్స్ తక్కువగా ఉంటే కూడా హెల్త్కి మంచిది కాదు కాబట్టి ఇలాగైతే ఈక్వల్గా యాడ్ చేసుకోండి. ఈ బొరుగులు ఉప్మాని మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గాను తినొచ్చు, నైట్ డిన్నర్గాను తినొచ్చు, లేదు అంటే ఆఫ్టర్నూన్ కూడా లంచ్గా కూడా తినేయొచ్చు.
రోజైతే నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తింటే రెండో రోజు అయితే మాత్రము నైట్ డిన్నర్గానే తింటానమాట. ఈరోజు ఎట్టాగో బొరుగులు ఉప్మా తింటున్నాను. ఇంకా కొంచెం వెజిటేబుల్ మిక్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను కాబట్టి అది టుమారో అయితే మాత్రం అటుకులు ఉప్మా లాగా ప్రిపేర్ చేసుకొని డిన్నర్గా అయితే తినేస్తాను. నేను తింటూ ఉన్నప్పుడైతే మా అమ్మాయి వచ్చింది, నేను నీకు వీడియో తీస్తాను అని చెప్పి అయితే వీడియో తీసింది. ఈ వీడియో అయితే నిన్న ఆఫ్టర్నూన్ తీశాను. నిన్న ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అయితేనేమో చపాతీలు చేశాను కాబట్టి ఆ వీడియో కూడా కొంచెం తీసుకున్నాను. చపాతీలు అయితే మాత్రము నాకు మీరు ఏ షేప్ ఇచ్చినా సరే దాన్ని సర్కిల్గా తీసుకురావడమే వస్తుంది అనమాట. మళ్ళీ ఇంక ఏ షేప్స్ రావు నాకు. మా ఇంట్లో అయితే మాత్రం నన్ను ఎప్పటి నుంచో ట్రయాంగిల్ షేప్లో ఒక చపాతీ చెయ్యి అని అడుగుతూ ఉన్నారు. ఈరోజు అయితే ట్రయాంగిల్ షేప్లో చపాతీని కూడా ట్రై చేశాను. ట్రయాంగిల్ షేప్ అయితే సరిగా రాలేదు. కాకపోతే ఇంతకుముందు నేను యూట్యూబ్లో చూసినప్పుడు అయితే వాళ్ళకి ట్రయాంగిల్ షేప్లో చేస్తే లేయర్స్ లాగా వస్తూ ఉండేటివి, నాకైతే ఏమి రాలేదు.
నిన్న ఈవినింగ్ అయితే కోడిగుడ్డు మునక్కాయ వేసి అయితే మసాలా కర్రీ లాగా ప్రిపేర్ చేశాను నైట్ డిన్నర్ కోసము. ఆ కర్రీయే ఈ రోజు కూడా ఉంది, అందుకని అయితే ఇప్పుడు వంట చేయాల్సిన పని కూడా ఏమీ లేదు. ఆ రెసిపీ అయితే మీతో కూడా షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకోండి, దానిలో కొన్ని పీనట్స్ యాడ్ చేసుకోండి, క్యాషూ నట్స్ యాడ్ చేసుకోండి, కొంచెం ఎండు కొబ్బరి లేదంటే పచ్చి కొబ్బరి యాడ్ చేసుకోండి, జింజర్ గార్లిక్ యాడ్ చేసుకోండి, ఆనియన్స్ యాడ్ చేసుకోండి, కొంచెము కొన్ని అయితే టమాటోలు కూడా యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి పేస్ట్ లాగా.
స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోండి. దానిలో అయితే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి, ఆవాలు జీలకర్ర కూడా యాడ్ చేసుకొని కొంచెం సేపు బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలో అయితే సన్నగా కట్ చేసినటువంటి ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు అనేటివి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఒక సైడ్ అయితే నేను ఎగ్స్ కూడా బాయిలింగ్ పెట్టేసుకున్నాను. లాస్ట్ వీక్ మునక్కాయలు అయితే సేల్లో ఉన్నాయని చెప్పి ఫ్రెష్గా ఉండే మునక్కాయలు తీసుకుని వచ్చాం కదా, వాటితో అయితే ఈ మసాలా కూర చేస్తే చాలా మంచి టేస్ట్ ఉంటుంది అని చెప్పి అయితే ఈరోజు చేస్తూ ఉన్నాను. మునక్కాయ ముక్కలను అయితే మాత్రము ఒక త్రీ ఫోర్ ఇంచెస్ ఉండేలాగా కట్ చేసుకొని వాటిని అయితే ఒక బౌల్లో యాడ్ చేసుకోండి.
కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి, కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని కొన్ని వాటర్ కూడా యాడ్ చేసి కొంచెం సేపు బాగా కుక్ చేసుకోండి. మునక్కాయ ముక్కలు అనేటివి ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయినా కుక్ అయ్యేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. మనం మసాలాలో యాడ్ చేస్తాం కాబట్టి ఫస్ట్ నుంచి కుక్ అవ్వమంటే అంత బాగా కుక్ అవ్వవు. అందుకని అయితే ఫస్ట్ కొంచెం సేపు బయట కుక్ చేసుకొని తర్వాత మసాలాలో యాడ్ చేసి కుక్ చేసుకుంటే చాలు. చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ ఉల్లిపాయ ముక్కలు చూడండి ఆల్మోస్ట్ బ్రౌన్ కలర్కి వచ్చేసాయి. దీనిలో అయితే మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్నటువంటి మసాలా పేస్ట్ కూడా యాడ్ చేసుకొని మసాలా పేస్ట్లోంచి ఆయిల్ అంతా బయటకు వచ్చేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. నేను యాడ్ చేసింది కొంచెమే ఆయిల్ అయినా సరే దీనిలో పీనట్స్ ఉన్నాయి, క్యాషూ నట్స్ ఉన్నాయి, కొబ్బరి ఉంది కాబట్టి వాటిలోంచి కూడా ఆయిల్ చాలా బాగానే వస్తుంది. అందుకని ఇప్పుడు మీకు చూడ్డానికి ఆయిల్ లేనట్టుగా కనిపిస్తుంది, కాకపోతే కుక్ అయిన తర్వాత ఆయిల్ అనేది ఎక్కువగానే వస్తుంది. మిక్స్ చేసుకుంటూ అయితే కుక్ చేసుకోవాలి. అలాగే అయితే మాత్రం పెట్టేయద్దు, కిందంతా మాడిపోతుంది. దీనిలో కొంచెం ఉప్పు, పసుపు, కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి. ఈ మసాలాలన్నీ యాడ్ చేసుకొని ఇట్లా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఈ మసాలా అనేది ప్యాన్కి టచ్ అవ్వకుండా ఇలా బయట వచ్చేస్తూ ఉంటుంది కదా, అంతవరకు బాగా కుక్ చేసుకోండి. ఈ మసాలాని మీరు ఎంత మంచిగా కుక్ చేసుకుంటే మసాలా టేస్ట్ అయితే కూడా మీకు అంత బాగుంటుంది. ఇప్పుడు నేను ఎక్కువగా కుక్ చేస్తున్నాను కాబట్టి కలర్ అనేది కూడా కొంచెం చేంజ్ అయింది. ఇలా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. మునక్కాయ ముక్కలు అయితే కూడా ఆల్మోస్ట్ కుక్ అయిపోవచ్చేస్తున్నాయి. వాటిని కూడా అయితే తీసుకొచ్చి గ్రేవీలో యాడ్ చేస్తున్నాను. ఫ్రెష్గా ఉండే మునక్కాయలు కాబట్టి వాటర్ అయితే ఏం కింద యాడ్ చేయడం లేదు, గ్రేవీలోనే యాడ్ చేసుకున్నాను. మునక్కాయ ముక్కలు కూడా యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడైతే మూత పెట్టేసుకొని ఇంకొక టెన్ మినిట్స్ కుక్ చేసుకోండి. మునక్కాయ ముక్కలకు కూడా మసాలా ఫ్లేవర్స్ అనేటివి ఎక్కుతాయి. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని అయితే కుక్ చేసుకోండి. మీకు గ్రేవీ అనేది ఎంత కన్సిస్టెన్సీ కావాలో దాన్ని బట్టి అయితే వాటర్ అనేది అయితే యాడ్ చేసుకోండి. వాటర్ ఎక్కువగా యాడ్ చేశారనుకోండి ఉప్పు కారాలు మసాలాలు అనేటివి ఎక్కువగా యాడ్ చేయాల్సి వస్తుంది. కొంచెం తక్కువగానే యాడ్ చేసుకుంటే బాగా వస్తుంది. ఇప్పుడు మసాలా కూర అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను బాయిల్ చేసినటువంటి ఎగ్స్ ఉంటాయి కదా, వాటికైతే నేను సైడ్స్ అంతా ఘాటులాగా పెట్టేసి ఆ ఎగ్స్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఎగ్స్ కూడా యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని మీడియం టు లేదంటే స్లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఇంకొక టెన్ మినిట్స్ కుక్ చేసుకోండి. అప్పటికైతే మునక్కాయ మసాలా కూర అయితే రెడీ అయిపోతుంది. నాకు అమ్మ చేసేటువంటి అన్ని కూరల్లో కల్లా అసలు నచ్చని కూర ఏదన్నా ఉంది అంటే అది ఈ కూరేను. మా నెల్లూరు సైడ్ అయితే మాత్రము కోడిగుడ్డు మునక్కాయ కర్రీని చాలా ఎక్కువగానే ప్రిపేర్ చేస్తారు. నాకైతే మాత్రము ఈ కర్రీ అసలు నచ్చేదే కాదు చిన్నగా ఉన్నప్పుడు. అది కొంచెం స్వీట్నెస్గా వచ్చేదన్నమాట, దానివల్ల అసలు నచ్చేది కాదు. ఇప్పుడైతే ఇంకా పెద్ద అయిన తర్వాత తినక తప్పదు కదా అని అయితే తినేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఎలాగో నేనే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను కాబట్టి నాకేమర్థమైందంటే కొంచెం ఉప్పు కారాలు అనేటివి ఈ మునక్కాయ తీగూరకి ఎక్కువగా పడతాయి అన్నమాట. అలాగా ఎక్కువగా యాడ్ చేస్తే అప్పుడు మనకు స్వీట్నెస్ అనేది ఏమీ తెలియదు. ఎప్పుడైనా సరే మీకు కూరలోంచి ఆయిల్ అనేది పైకి రావాలి అంటే కూర అంతా కుక్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మూత పెట్టేసి అదే గిన్నెలో అలాగే వదిలేస్తే చాలు, ఆయిల్ అనేది కూడా పైకి తెలిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.